సెట్ తీసుకుంది. లైక్ ఇలా. ఇది వచ్చేసి స్పూన్ హోల్డర్ అన్నమాట. సో ఇది తీసుకున్నారు.
Hello, this is Shravya. Welcome back to my channel. So ఇదేంటంటే తమ్నేల్లో చూసినట్టు shilparamam ఎగ్జిబిషన్ అనమాట. సో shilparamam అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఇది హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది. సో యాక్చువల్గా న్యూ ఇయర్ ఫస్ట్కి మేము న్యూ ఇయర్ ఫస్ట్కి జూ పార్క్ వెళ్దాం అనుకున్నాము కిడ్స్ తీసుకొని. బట్ అన్ఫార్చునేట్లీ అది ఫుల్గా రష్గా ఉండడం వల్ల shilparamam వచ్చామన్నమాట. సో shilparamam ఏంటంటే అక్కడ ఆల్ ఇండియా హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్ అవుతుంది. So usually December last week కల్లా ఎగ్జిబిషన్ అయితే అయిపోవాలి. బట్ ఏంటంటే హైదరాబాద్లో Numaish exhibition one week postpone చేశారనమాట. Because Manmohan Singh చనిపోయారు కాబట్టి మన Telangana C M Numaish exhibition one week postpone చేశారు. సో అందుకని shilparamamలో వన్ వీక్ ఎక్స్టెండ్ అయిందనమాట. So almost January first week వరకు నడిచింది ఈ ఎగ్జిబిషన్ అయితే. సో ఇది వచ్చేసి ఆల్ ఇండియా హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్ అనమాట. సో నేను మోస్ట్లీ ఇండియా ఎప్పుడు వెళ్ళినా shilparamam అయితే డెఫినెట్గా విజిట్ చేస్తాను. లైక్ నార్మల్ షాపింగ్ ఉన్న ఎగ్జిబిషన్స్ ఉన్నా కూడా వెళ్తాను. ఈవెన్ నైట్ బజార్స్ కూడా ఎక్కువ పెడతారు shilparamamలో, లైక్ నైట్ షాపింగ్ మార్కెట్ లాగా. సో నాకు పర్సనల్గా చాలా నచ్చుతుంది because చాలా డీసెంట్గా ఉంటాయన్నమాట. చాలా యూనిక్ పీసెస్ కూడా దొరుకుతాయి. ఈవెన్ నుమాయిష్ ఫుల్లీ ఫుల్లీ క్రౌడెడ్ ఉంటుంది అండ్ మోస్ట్లీ బట్టలే ఉంటాయి నుమాయిష్లో. బట్ shilparamamలో వచ్చేసి అవి ఒక ఎట్లా అంటే యాంటిక్ కలెక్షన్ లాగా ఉంటుందన్నమాట. త్రూ అవుట్ వేరియస్ స్టేట్స్ నుంచి కూడా బాగా తెచ్చి సెల్ చేస్తారు. బట్ ఏంటంటే ఇక్కడ బార్గెనింగ్ అంత ఈజీగా ఏమీ ఉండదు, బార్గెనింగ్ చాలా తక్కువగా ఉంటుంది. మోస్ట్లీ ఏం తగ్గించరు కూడా. సో ప్రైజెస్ కంపేర్ చేస్తే నాకు నుమాయిష్లోనే చాలా తక్కువ ఉంటాయి ప్రైజెస్. బట్ shilparamam ఏంటంటే అదొక డీసెంట్ డీసెంట్గా లైక్ డిగ్నిఫైడ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే చాలా యూనిక్గా ఉన్నాయి ఆర్ట్, ఇవి ఆర్ట్స్ కూడా. ఇది ఏంటంటే వుడ్ క్రేవింగ్ అనమాట. సో ఇప్పుడు వుడ్ చి వుడ్ క్రేవింగ్ ఏంటి, వుడ్ కార్వింగ్. సో ఇదేంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయినవి అనమాట. ఇవి వన్ ఆఫ్ the art ఇవి. వీళ్ళు ఏంటంటే బెంగళూరు ఆర్ బెంగళూరు అండ్ పుత్తూరు నుంచి చేసిన ఆర్ట్స్ అంట ఇవి. చెక్క మీద కార్వింగ్ చేసి ఇలా సేల్ చేస్తున్నారు. shilparamamలో అయితే ఫస్ట్ టైం పెట్టారంట ఈ ఎగ్జిబిషన్. సో దీంట్లో ఏంటంటే చాలా బాగున్నాయి అన్నమాట. నాకు పెద్దగా కాస్ట్ కూడా ఏం అనిపించలేదు. అన్నీ five thousand to ten thousand లోపే అన్నాయి, కొంచెం చిన్న పీసెస్ అయితే. సో చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ మోస్ట్లీ ఇవన్నీ ఏంటంటే పైన దేవుడి పైన పెట్టే దర్వాజాకి పెట్టే పైన లైక్ ఎంట్రీ వేలో పెట్టుకునేవి, నెక్స్ట్ ఉయ్యాల హ్యాంగింగ్స్ అలాంటివి అనమాట. ఇంకా పెద్ద పెద్ద వచ్చేసి అవి ఏంటంటే హోటల్స్లో వాటిలో డెకరేట్ చేసేవి ఎంట్రీ పీసెస్లో. ఇది వచ్చేసి ఒరిస్సా ఒరిస్సా ఆర్ట్ అనమాట.
ఇవి మధుబాని పెయింటింగ్. సో ఇవి ఆ ఆర్ట్స్, ఇవి కొంచెం కాస్ట్లీగా అనిపించాయి. సో మేము ఏంటంటే లంచ్ తీసుకెళ్ళాము ఆ రోజు, న్యూ ఇయర్ ఫస్ట్ కాబట్టి ఇలా లంచ్ అనమాట.
మీ ఏమేమి తీసుకొచ్చావు? పులిహోర, గారెలు, పులిహోర, లడ్డు, లడ్డు.
గారెలు, పులిహోర, స్వీట్స్ అవి తీసుకెళ్ళాము. సో యాక్చువల్గా జూ పార్క్ అని ప్లాన్ చేసుకున్నాము, బట్ జూ పార్క్ చాలా రష్ ఉంది కాబట్టి shilparamam వచ్చాము.
చాలు, గారెలు వద్దన్నది నేను గారెలు మార్నింగ్ తిన్నా.
బట్ నాకైతే చాలా నచ్చింది. సో అక్కడ ఏంటంటే మొత్తం ఓపెన్ లాన్ కాబట్టి మంచిగా చేపలు తీసుకెళ్ళి కూర్చున్నాం అనమాట.
గిరిజ ఏంటి ఏం తింటావు?
సో ఇక్కడ ఏంటంటే మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, ఐషు అండ్ ఐరా కూడా బాగా ఆడుకున్నారు పార్క్లో. సో నేను యాక్చువల్లీ ఆస్ట్రేలియా వచ్చి త్రీ వీక్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి. బట్ స్టిల్ నా మైండ్, నా హార్ట్ ఇంకా ఇండియాలోనే ఉంది. సో ఎందుకో మరి అలానే ఉంటుంది. నాకు ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఒక టూ మంత్స్ నేను ఇంకా ఇండియాలోనే ఉండిపోతాను అనమాట. ఏదో ఫ్లైట్ టికెట్ వేసుకుని వచ్చినట్టే ఫీల్ అవుతాను. సో మోస్ట్లీ వన్ మంత్ నేను వచ్చి ఫోర్ వీక్స్ మాత్రమే ఉన్నాను ఇండియాలో. సో లో రోజు ఎక్కడికో దగ్గర తిరుగుతూనే ఉన్నాను. ఇండియా అంటే ఎప్పుడు హ్యాపెనింగే. హ్యాపెనింగ్ లేకపోయినా సరే మన దగ్గర కొంచెం టైము ఉంటే, కొంచెం తిరగాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎన్ని ప్లేసెస్ ఉంటాయో తిరగడానికి అసలు ఇండియాలో. అది కొంచెం మనీ, కొంచెం టైమ్, కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అసలు దానికంత super active, super happening place ఎక్కడా ఉండదు నన్ను అడిగితే. సో ఇదేంటంటే ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ అనమాట. మమ్మీ ఏదో మెటల్వి చూస్తుంది. సో షాపింగ్ ఇక్కడ ఎక్కువ బ్రాస్వి, మెటల్వి కూడా చాలా బాగా అమ్ముతారు. సో నేను కూడా నేను మా మమ్మీ వాళ్ళు, ఆంటీ వాళ్ళు చాలా తీసుకున్నాము, అది కూడా చూపిస్తా. సో ఇదేంటంటే బుజ్జి కుండ అనమాట. కుండ మీద చిన్న కాకి ఉంది. ఒకటి ఉంటుంది కదా చిన్నప్పుడు రైమ్, ఏకవ ప్యాసత పానీ తోడ ఊపర్ అనే రైమ్ అనమాట. రైమ్ గుర్తొచ్చింది ఆ బొమ్మ పాట్ చూస్తే తీసుకుందాం అనుకున్నా, మా మమ్మీ తిట్టింది అవసరమా నీకు ఇప్పుడు అని. బట్ చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే వుడ్ కార్వింగ్ చెప్పాను కదా, చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ తీసుకున్నాము. సో ఏం తీసుకున్నాం అనేది వీడియో మధ్యలో ఇంక్లూడ్ చేస్తాను. సో ఆంటీ ఒకటి ఎంట్రీ వేలో పెట్టుకున్న తీసుకున్నారనమాట. సో వీళ్ళ బార్గెనింగ్ స్కిల్స్కి చెప్పుకోవాలి. బట్ ఏంటంటే పాపం లాస్ట్ డే కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చారనమాట. సో నాకైతే వర్తే అనిపించింది. ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను అడిగితే చాలా ఒక ఫోర్ టా ఈజీగా టెన్ థౌజండ్ చెప్పిన ఒక ప్రోడక్ట్ ఇక్కడ shilparamamలో నాకు అవే సేమ్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. సో నాకైతే అది రీజనబుల్గానే అనిపించింది, because అవి కొరియర్ అవన్నీ చేసే బదులు ఈ shilparamamలో కొనుక్కోవడం చాలా వర్త్ అనిపించింది. మేబీ సైజ్లో డిఫరెన్స్ ఉండొచ్చేమో, బట్ ఏంటంటే ప్రోడక్ట్ అనేది నాకైతే చాలా బాగుంది. అండ్ వీళ్ళు కూడా మనము ఇది తీసేసుకొని మనీ మనీ ఇచ్చి కొనేసుకుంటే వాళ్ళు మన ముందే మంచిగా నీట్గా పాలిష్ చేసి ఇస్తున్నారనమాట. సో నీట్గా బబుల్ ర్యాప్ చేసి ఇచ్చారు.
నెక్స్ట్ ఇంకా మీకు కొన్ని వుడ్ కనిపిస్తున్నాయి కదా కలర్ వేయకుండా, అవి ఏంటంటే మనం ఆర్డర్ చేసి మనం తీ కొనేసుకున్నాక అప్పుడు మన ముందు పెయింట్ చేస్తారంట. Because అన్నీ ఇప్పుడే పెయింట్ చేస్తే పాడైపోతాయని వాళ్ళు ఏమీ పెయింట్ చేయట్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు ఈ మధ్య అందరూ బ్రాస్ ఉయ్యాల అవి పెడుతున్నారు కదా, వాటికి హ్యాంగింగ్స్ కూడా మంచిగా కోబల్స్ అని అమ్ముతున్నారు. లైక్ పికాక్ కోబల్స్, ప్యారెట్ కోబల్స్ అలాంటివి కూడా చాలా బాగున్నాయి. నేను ఒకవేళ ఇండియాలో ఉంటే అసలు ఎన్ని కొనుక్కోవచ్చు అనుకున్నాను నేను, బాగున్నాయి. బట్ ఏంటంటే చూసిన అన్నీ కొనుక్కోకూడదు, మన మైండ్ వెళ్ళిన దగ్గరికల్లా హార్ట్ వెళ్ళకూడదు అనేది నా థాట్ అనమాట. సో ఇంక ఇదేంటంటే సెరామిక్, సెరామిక్ అయితే అసలు సూపర్ సూపర్ ఉన్నాయి. అసలు చాలా కొన్నాము సెరామిక్. నా దగ్గర నేను సెరామిక్ ఆ షాప్లో అతనికి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా మేము పర్చేస్ చేసామన్నమాట. సో ఈ బట్ సెరామిక్ అనేది ఇప్పుడు ఎగ్జిబిషన్లో మాత్రమే కాదు, shilparamamలో ఎప్పుడూ ఉంటాయి ఈ సెరామిక్ ఐటమ్స్ అనేది. సో ఏంటంటే ఎప్పుడు ఎవ్రీ టైం ఎక్కడ ఎప్పుడూ ఉంటాయి ఇవి. సో ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్ లైక్ టెర్రకోటా అవి ఎక్కువ ఉన్నాయి. అండ్ లోపల పిక్కల్ జార్స్, కిచెన్ ఐటమ్స్ మాత్రం బోల్డ్ ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే మనము తీసుకెళ్ళడం పెద్ద పని, because అవన్నీ చాలా వెయిట్ ఉంటాయి. మనము క్యాబ్లో కానీ కార్లో కానీ వెళ్తే ఈజీగా తీసుకెళ్ళొచ్చు. అండ్ మోర్ ఓవర్ సెరామిక్ ఎప్పుడు అయినా సరే లాస్ట్ షాపింగ్ అంతా అయిపోయినాక తీసుకుంటే బెటర్, because అవన్నీ మోసుకొని మనం shilparamam అంతా తిరగలేము. సో ఇదేంటంటే అలానే తీసుకున్నాం అనమాట. బట్ మోస్ట్లీ ఏంటంటే చాలా బరువైపోయాయి అండ్ వాళ్ళు కవర్స్ కూడా సరిగ్గా ఇవ్వరు. మనం బ్యాగ్స్ తీసుకెళ్ళడం బెటర్ అలాంటి షాపింగ్కి ఏమన్నా ఉంటే. సో ఇక్కడ ఏంటంటే ఇవి కొండపల్లి బొమ్మలు. ఈ కొండపల్లి బొమ్మలు ఓన్లీ ఎగ్జిబిషన్ మాత్రమే అని అమ్ముతున్నారంట. సో చూడడానికి మాత్రం వీడియోలో చాలా బాగున్నాయి. ఇవి ఏమీ కొనలేదు నేనైతే, ఏం పర్సనల్గా కొనలేదు because నేను నాకు కొరియర్లో రావు కాబట్టి. బట్ మమ్మీ వాళ్ళు ఆంటీ వాళ్ళు మాత్రం చాలా కొన్నారు ఇవి.
సో ఇంకా ఇంకేముంటాయంటే
అంటే ఇంకా వేరే స్టేట్వి ఒరిస్సావి బ్యాంబూ బుట్టలు, చిన్న చిన్నవి బ్యాంబూతో అల్లినవి అలాంటివి ఉంటాయన్నమాట. సో లైట్ ల్యాంటర్న్స్, లైట్స్ అలాంటివి ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే అవన్నీ తీసుకోవచ్చు, బట్ అవేమీ జస్ట్ షూట్ చేశాను, అవేమీ కొనలేదు. అండ్ ఇది వచ్చేసి ఒరిస్సా పటా చిత్ర పెయింట్స్, ఇవి ఒరిస్సా పెయింట్స్ అనమాట, ఇందాక చూపించాను కదా అలాంటివి. బట్ ఇవేంటంటే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కూడా, చాలా కాస్ట్లీ పెయింట్స్. ఇవేంటి మోస్ట్లీ అంతా హ్యాండ్మేడ్ ఉంటుంది, అందుకని అంత కాస్ట్ అనమాట. సో అది ఇంట్లో ఒక్కటి ఉన్నా సరే దాని వాల్యూ అనేది తెలుస్తుంది. మంచి నిజంగా టేస్ట్ ఆర్ట్ గురించి తెలిసిన వాళ్ళకైతే డెఫినెట్గా తెలుస్తుంది దాని విలువ. సో ఇదేంటంటే ఇది కూడా జూట్ మీద చిన్న దశావతారం. అండ్ ఇది వచ్చేసి చూసారా ఒడ్డు మీద గణేష్, అది చూడడానికి అలా ఉంది. అది అది కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. సో నాకైతే చాలా బాగుంటుంది. ఇవన్నీ మోస్ట్లీ హ్యాండ్మేడ్ కాబట్టి అంత కాస్ట్ ఉన్నాయన్నమాట. నిజంగా గూగుల్లో మనము ఫొటోస్ తీసి ప్రింట్ తీసుకొని ఫ్రేమ్ కట్టించుకుంటే దగ్గర దగ్గర ఒక థౌజండ్లో అయిపోతాయి. బట్ ఏంటంటే హ్యాండ్ క్రాఫ్ట్స్ వాళ్ళు చేసిన దానికి మనము రికగ్నైజ్ చేసి మనీ ఇవ్వాలి అంతే.
హలో, ఇప్పుడు మనము shilparamamలో కొన్ని షాపింగ్ చూపిస్తా అనమాట. సో తిను దేవా ఆంటీ, మా మమ్మీ వాళ్ళ one of the friend. So aunty చేసిన కొన్ని షాపింగ్ చూపిస్తా. సో ఫస్ట్ ఇదనమాట. సో ఇది వచ్చేసి ఇది సెరామిక్ the like jar and ఇది క్యాప్. ఎందుకంటే ఇది
ఊరికే టేబుల్ మీద లైక్ సర్వింగ్‌ది అదంతా బావుంటదని తీసుకున్నాను.
సో ఇది వచ్చేసి త్రీ సెట్ వచ్చింది అనమాట. ఇది చాలా వెయిట్ కూడా ఉంది. సో ఇది
చేశాక దీంట్లో సర్వ్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడదామని తీసుకున్నాను.
సో ఇలా వచ్చింది అనమాట. ఇది త్రీ సైజెస్ ఉన్నాయి దీంట్లో. సో ఇది ఎంత పడింది అంటే set
Eight hundred ఆ!
three eight hundred. So ఇవి వచ్చేసి త్రీ ఎయిట్ హండ్రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది two piece set,
Two hundred rupees ఒకటి.
two hundred each పడింది. దీనికి మ్యాచింగ్ అనమాట, మొత్తం blue and white combination. So ఇవెందుకు
ఇది అంటే సాల్ట్, కారము అలా పెట్టుకో
సాల్ట్ అండ్ కారం, like just kitchen purpose దేనికన్నా.
Kitchen purpose.
అండ్ ఇది వచ్చేసి స్పూన్ రెస్ట్ అనమాట, సేమ్ బ్లూ కాంబినేషన్లోనే తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి స్పూన్ హోల్డర్, లైక్ గంటలు స్పూన్స్ వేసుకునేది, సేమ్ కాంబినేషన్. ఇది ఎంత పడిందండి?
Two hundred.
ఇది కూడా టూ హండ్రెడ్ అనమాట. అంటే లైక్ మేము చాలా తీసుకున్నాము, సో చాలా తగ్గించారనమాట. సో ఇది వచ్చేసి కిచెన్లో వాల్కి పెట్టేదన్నమాట, మనీ ప్లాంట్ హోల్డర్ ఇది. సో ఇదొకటి, ఇది కూడా టూ హండ్రెడే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి
అది పికిల్స్ టేబుల్ మీద పెట్టుకోవడానికని, లేకపోతే ఇంకా కిచెన్ పర్పస్ దేనికైనా వస్తదని తీసుకున్నా.
ఇది వచ్చేసి త్రీ సెట్ అనమాట. అండ్ ఒక ట్రే వచ్చింది. ఇది టేబుల్ పైన లైక్ ఏదైనా లైక్ పికిల్స్ జార్స్ లాంటిది ఏదైనా పెట్టుకొని సర్వింగ్ చేసుకోవడానికి ఇది ఒకటి అనమాట. సో ఇంత మటుకి కిచెన్వి తీసుకున్నారు. ఇదంతా ఒకటే షాప్లో తీసుకున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, సో ఇది తీసుకున్నారు. సో ఇది ఇప్పుడు వచ్చేసి ఇది వుడ్ మీద కార్వింగ్ అనమాట. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో. సో ఇది తీసుకున్నాం అనమాట. ఇది ఎంత వచ్చిందంటే
ఇది four thousand five hundred.
Four thousand five hundred పడింది. యాక్చువల్లీ shilparamamలో ఇప్పుడు హ్యాండీక్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ అవుతుంది అనమాట. సో అందుకని ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు shilparamam మొత్తం. సో ఇది తీసుకున్నారు ఆంటీ. ఇది ఆంటీ చేసిన షాపింగ్ అనమాట.
Complete Devi aunty shopping.
ఇది కంప్లీట్ దేవాంటీ షాపింగ్. ఎంత అయింది అంటే మొత్తం మీ shopping bill?
<chuckles> మొత్తం four five eight six seven thousand six seven thousand.
Six seven thousand అయిందంట. సో అది షాపింగ్.
ఆఫ్ చేయండి.
ఆపయ్యా, ఇంకా ఆఫ్ చేయండి.
సో నెక్స్ట్ మా మమ్మీ షాపింగ్ అనమాట. సో shilparamamలో తీసుకుంది. సో ఫస్ట్ ఈ జార్. సో ఇది ఒక క్యానిస్టర్ అనమాట. సో దాని మీద డిజైన్ ఇలా వచ్చింది, లైక్ హౌస్ పెయింటింగ్, అండ్ దానిపైన ఇలా బ్లూ లిడ్ అనమాట. సో ఇలాంటివి త్రీ సెట్ తీసుకుంది, లైక్ ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి స్పూన్ హోల్డర్ అనమాట. సో ఇది బాస్కెట్ షేప్లో సేమ్ డిజైన్, హట్ డిజైనే ఉంది. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి. ఇది ఏంటంటే మనీ ప్లాంట్ హోల్డర్ అనమాట. ఇందాక దేవాంటిది డిఫరెంట్ షేప్, ఇది డిఫరెంట్ షేప్. సో ఇది ఏంటంటే దీనికి మ్యాచింగ్ లాగా ఇలా తీసుకుంది. సో ఇవి కూడా సేమ్ ప్రైస్, ఒక్కొక్కటి ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ పడింది. అండ్ ఇది వచ్చేసి ఈచ్ త్రీ హండ్రెడ్ అనమాట, ఇలా క్యానిస్టర్స్. సో ఇలా తీసుకుంది. అండ్ నెక్స్ట్ నేను ఇలా తీసుకున్నా అనమాట, సేమ్ షాప్లోనే. ఇది కూడా వుడ్ కార్వింగ్తో చేసిన గణేష్, ఇది స్లీపింగ్ గణేష్ అనమాట. సో ఇది నేను ఆస్ట్రేలియా తీసుకెళ్దామని పర్చేస్ చేశాను దీన్ని. సో ఇది నేను తీసుకున్నది. సో నెక్స్ట్ ఇలా తీసుకుందనమాట. సో ఇది వచ్చేసి వాల్ హ్యాంగింగ్స్. సో అమ్మాయి అబ్బాయి ఇలా తీసుకుంది. సో ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నది అనమాట. ఇది వచ్చేసి వాల్ మాస్క్ ఇలా తీసుకుంది, చాలా చిన్న సైజు. సో నా దగ్గర బిగ్ సైజ్ ఉంది ఆస్ట్రేలియాలో, ఇవి చిన్నవి అనమాట, ఇలా తీసుకుంది. అండ్ నెక్స్ట్ ఇవి తీసుకుంది.
అబ్బా, నాలుగొత్తి తెచ్చుకుందా? అమ్మో, మూడొత్తి పోయి నాలుగొత్తి.
సో ఇందాక ఆంటీ తీసుకున్న లాంటిదే ఇది ఫోర్ సెట్ అనమాట. సో ఫోర్ జార్స్, కింద ట్రే ఉంది, సేమ్ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా తీసుకుంది సెరామిక్. సో shilparamamలో మొత్తం సెరామిక్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అది కిచెన్ ఇలా తీసుకుంది. సో ఇది వచ్చేసి మా మదర్ షాపింగ్ అనమాట.
సో నెక్స్ట్ ఇంక ఇవేంటంటే చిన్న చిన్న బ్యాగ్స్ అనమాట. ఇవి బనారస్ బ్యాగ్స్, పట్టు బ్యాగ్స్. సో ఇవైతే రెడిక్యులస్లీ చాలా కాస్ట్ అనిపించాయి, ఇవి ఏం తీసుకోలేదు, దీనికన్నా బేగం బజార్లోనే తక్కువ ఉన్నాయి. సో ఏంటంటే జస్ట్ షూట్ చేశాను ఏమేమి ఉంటాయి అనేది. అండ్ ఇవి వచ్చేసి క్రిస్టల్తో చేసినవి అనమాట. ఇవి మనకి ఎక్కువ తాజ్మహల్, ఆగ్రాలో ఎక్కువ దొరుకుతాయి ఇలా మార్బుల్ ఆర్ట్స్. సో అక్కడ నుంచి వచ్చాయన్నమాట ఇవి. ఇవి కూడా క్యూట్గా అనిపించాయి, బట్ టూ కాస్ట్లీ కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి సేమ్ మళ్ళీ సేమ్ పెయింటింగ్స్ అనమాట. సో ఇవేంటంటే మనకి కొరియర్ కావాలంటే జస్ట్ మనకి షీట్స్ ఇస్తారంట, షీట్ రోల్ చేసి ఇస్తారు. మనము ఫా వేరే ఫారిన్ కంట్రీకి తెచ్చుకొని మనము ఫ్రేమ్ చేయించుకోవచ్చు అంట. అండ్ ఇవి వచ్చేసి బీడ్స్ ఉన్నాయి, అన్నీ what not అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో సో అవన్నమాట ఇవి.
సో నెక్స్ట్ ఇవి ఏంటంటే వుడ్తో వుడ్తో చేసిన ఫ్లవర్స్ అనమాట. సో వుడ్కి పెయింట్ చేసి అవి ఫ్లవర్స్ లాగా పేస్ట్ చేసి లామినేట్ చేశారు. సో ఇది కూడా రిడిక్యులస్లీ వెరీ కాస్ట్లీ. వాళ్ళు అనడం లైఫ్ లాంగ్ ఇది ఇలానే ఉంటుంది, పాడవదు అంటున్నారు. సో అందుకనే కాస్ట్లీ అనమాట. సో ఇది ఏంటంటే వుడ్తో చేసిన వేజెస్, వుడ్తో చేసిన క్లాక్ ఫ్రేమ్స్, స్టూల్స్ అలా ఉంటాయి ఇక్కడ. సో నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ నేను కృష్ణుడికి స్టూల్ తెచ్చుకున్నా. లైక్ ఇది ఎలా ఉంటుందంటే మొత్తం వుడ్ స్టూల్కి గోల్డ్ ఫ్లవర్స్తో చేసిన గోల్డ్ ఫ్లవర్స్ లాగా లైక్ పిన్తో అతికిచ్చి ఉంటాయన్నమాట. సో అవి ఇక్కడ చాలా యునిక్ యూనిక్గా అనిపిస్తాయి. సో అవి తీసుకున్నాము. మమ్మీ కూడా ఒక స్టూల్ తీసుకుంది. సో ఇవి ఏంటంటే ఇంకా నార్మల్గానే ఉంటాయి ఇవన్నీ, జస్ట్ పిల్లలు ఆడుకునే బెలూన్స్, టాయ్స్ అలా ఉంటాయన్నమాట. ఇంకా నార్మల్ షెల్స్తో చేసినవి షాల్స్ అవి ఉంటాయన్నమాట. సో అది shilparamam. సో డెకరేటివ్గా చూసారా ఇంత ట్రెడిషనల్గా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఎవరికన్నా విజిట్ చేయాలనుకుంటే shilparamam డెఫినెట్గా విజిట్ చేయండి. ఎగ్జిబిషన్ అనే కాదు, నార్మల్ డేస్లో కూడా చాలా బాగుంటుంది, మీకు చాలా నచ్చుతుంది. ఎవరికన్నా ఆర్ట్ కానీ ఆ క్రాఫ్ట్స్ నచ్చితే వాళ్ళకి డెఫినెట్గా షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. So that's all for today. నేను తీసుకున్న షాపింగ్లో మీకు ఏమైనా నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఏది నచ్చిందో కామెంట్ చేయండి. And if you like the video please do like, share and subscribe. Thank you.